నిమ్మకాయ పిండుకుందాం ఫస్ట్. రైతా పెట్టుకొని మంచిగా కలుపుకొని దీంట్లో కొద్దిగా హాఫ్ బాయిల్డ్ ముక్క పెట్టుకొని.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి ఇంట్లో కూర ఏమీ లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్ లో పెట్టడానికి బిర్యానీకి ఏ మాత్రం తీసుకోనటువంటి టమాటా రైస్ చేసుకోబోతున్నానండి. చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్ గా ఉండే ఈ టమాటా రైస్ ఎలా చేస్తానో మీరు ఒకసారి చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసుకుందాం. నేనైతే కొద్దిగా ఆయిల్ పోసుకుంటున్నాను. రైస్ కి తగ్గట్టుగా ఆయిల్ పోసుకోండి. నేను పావు కిలో రైస్ తీసుకున్నాను. పావు కిలో రైస్ కి త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పడుతుంది.
నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు వేసుకుందాం. ఒక యాలుక్కాయ, అలాగే రెండు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగంటే కొద్దిగా అనాస పువ్వు. ఇవి ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇందులోనే కొన్ని ఆవాలు, మినపప్పు వేసుకుందాం. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకుందాం. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందాం.
ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో రెండు పెద్ద సైజు టమాటాలని మిక్సీ పట్టుకున్నాం, ఆ ప్యూరీ వేసుకుందాం.
కొంచెం.
ఈ టమాటా ప్యూరీ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఫ్రెండ్స్ చూడండి, ఈ పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగంటే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం వేసుకుందాం. కొద్దిగంటే కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. వీటన్నింటినీ ఈ ప్యూరీలో ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా పెరుగు వేసుకుందాం.
ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకుందాం.
ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఈ ప్యూరీకి అన్నం మంచిగా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న రైస్ని మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు సిమ్లో ఉంచి దించేసుకోవడమే.
పొయ్యి బంద్ చేసుకుందాం. ఇక లాస్ట్ అండ్ ఫైనల్లో కొద్దిగంత కొత్తిమీరని ఎంత చక్కగా వచ్చిందో, మంచిగా పుల్లలు పుల్లలుగా చాలా బాగుంది చూడనీకైతే కలర్ఫుల్ గా. ఈ విధంగా tomato Rice చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి, మనకి ఎంతో సింపుల్ గా ఉండే టేస్టీగా ఉండే tomato Rice రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి టేస్టింగ్ టైం, మీరు కూడా చూసేయండి, ఓకేనా?
సింపుల్గా అయిపోయే tomato Rice టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. దగ్గరమ్మా నిమ్మకాయ పిండుకుందాం ఫస్ట్. రైతా పెట్టుకొని మంచిగా కలుపుకొని దీంట్లో కొద్దిగా హాఫ్ బాయిల్డ్ ముక్క పెట్టుకొని తిరగదీసింది. తప్పకుండా మస్ట్ ట్రై it, తప్పకుండా ట్రై చేయండి, అదిరిపోతుంది. అద్భుతంగా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి. ఓకేనా? బాయ్.